నమస్కారం అండి అందరికీ ఈరోజు నేను మన ద్వీప వర్ణన చేయబోతున్నాను మహా సంపదలు ఇచ్చు మన ద్వీప వర్ణన మహాశక్తి ద్వీప నివాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని మన ద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసులు మహా మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మహా మహానిధులు పారిజాత వన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు దీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణి దీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణమణులు పదియా మడల పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణితీపానికి మహానిధులు అరువది నాలుగు కలామ తల్లులు వరాలను సిగే పదారు శక్తులు పరివారముతో మణి దీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు అని దీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రపంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మని దీపానికి మహానిధులు కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణి దీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణి దీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు రాగమణి ప్రాకారాలు మణి దీపానికి మహానిధులు సప్త కోటి గణ మంత్ర విద్యలు సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు గాయత్రి జ్ఞాన శక్తులు మణి దీపానికి మహానిధులు మిలమిలలాడే ముత్యపురాశులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమనులు మణిదీపానికి మహానిధులు కుబేరైండా వరుణ దేవులు శుభాల అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణి దీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు ఋషులు నవగ్రహాలు మణి ద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మని ద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేవలు కాలికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మని ద్వీపానికి మహానిధులు సువర్ణ రచిత సుందర కిరులు అనంతదేవి పరిచారికలు గోమేదికమణి నిర్మిత గుహలు మణి దీపానికి మహానిధులు సప్త సముద్రములంత నిధులు యక్ష కిన్నెర కెంపు నానా జగములు నదీ నదములు మణి దీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మని ద్వీపానికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మని దీపానికి మహానిధులు దివ్య ఫలముల దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి దీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానమూర్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణి దీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు వ్రాల సాలము అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణి దీపానికి మహానిధులు చింతామణులు నవరాత్రులు నూరా మడల వజ్రరాసులు వసంత వనములు గరుడ పచ్చలు మణి దీపానికి మహానిధులు తెలియని దేవి సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మరి దీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే ఈ మణి ద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానము చింతామణుల మందిర మందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి దీపములో కచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మన ద్వీపములో పరదేవతను నిత్యము కొలచి మన సర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మని ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలచి మన సర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మని ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మన దీపవర్ణన తొమ్మిది సాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేను నూతన గృహములు కట్టినవారు మన దీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభమే అష్ట సంపదల తులతూ గేను శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మని దీపవర్ణన చదివిన చోటా తిష్ట వేసుకొని నంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మని దీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే మని దీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము ఓం శ్రీమాటే నమ